ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలానక్షత్రం నాలుగు పాదాలు, పూర్వషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు SEPTEMBER ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి మూడు సూచనలు. ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నుంచి SEPTEMBER పద్నాలుగు వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ ఉన్న నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే ఏడవ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మరలా అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. ఎనిమిదవ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు రెండు సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎనిమిదవ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. The world ఇంకోటి తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. Three of pentacles. అందరితో కలవండి, అందరితో మాట్లాడండి, మీకు ఇచ్చిన పని సక్రమంగా చేయండి. ఇది ముఖ్యమైన సూచన. మీరు ఈ రకంగా ఉంటే మీ జీవితంలో ఈ పదిహేను రోజులు ఎటువంటి సమస్యలు ఉండవు. అంటే ఇవన్నీ ఉంటే ఎవరికీ ఉండవు సమస్యలు, కానీ మీరు అలా ఉండడం కష్టం. ఎందుకంటే అర్ధాష్టమి శని దోషం నడుస్తుంది. అందువల్ల పనియే దైవం అనే భావనలో ఉండాలి. మనం ఉద్యోగం ఇచ్చాడు, జీతం ఇస్తున్నారు అంటే మనం పని చేయాలి. అలాగే మనకి ఏదైనా వ్యాపారమో లేదా ఏదైనా ఏదైనా ఇంకో వృత్తి ఏదో ఉంది. ఉదాహరణ నేను జాతకం చెప్తాను, నేను నాకు డబ్బులు ఇచ్చారు జాతకం చెప్పడానికి, మరి నేను జాతకం చెప్పాలి. ఏదో రెండు నిమిషాలు చెప్పేసి పంపించేసి కాదు కదా, న్యాయంగా చెప్పాలి. నా పని నేను చేస్తేనే నాకు గుర్తింపు వస్తుంది. ఈ రకంగా ఆలోచించాలి. సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి, నలుగురితో కలవాలి, మీ ఉద్దేశాలు మీ ఫీలింగ్స్ చెప్పాలి, ఎదురు వాళ్ళు చెప్పేది వినాలి. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ పదిహేను రోజుల కాలం అద్భుతంగా సాగుతుంది, చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hermit, present knight of wands, Future five of wands, జాగ్రత్తగా ఉండమని చెప్తాను మీకు. మీ గతంలో హెర్మిట్ బాగుంది, గౌరవం, గుర్తింపు, మర్యాద అన్నీ పొందింది. ప్రజెంట్లో నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరిని ఫేక్ ఎక్స్పీరియన్స్ జాబ్ అప్లై చేసి ఉంటే, జాబ్ వచ్చేసి ఉంటే ఆ బ్యాక్గ్రౌండ్ చెక్లో కానీ వర్క్లో కానీ దొరికిపోతారు. ఈ రకమైన ఇబ్బందులు, తెలియని తెలుసని చెప్పడం, మా మేనేజ్ చేసే ప్రయత్నం, మసిపూసి మారడిగా చేసే ప్రయత్నాలు చేస్తే ఎదురు దెబ్బలు తగులుతాయి, ఊహించని చిక్కులు వస్తాయి. అందువల్ల చాలా అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా ఉండి మీకు మొట్టమొదటిగా అందరితో కలవండి, నలుగురితో కలవాలని చెప్పాను కదా. ఎందుకంటే మీకు ఏదైనా ఇబ్బంది ఉందంటే ఇబ్బంది వచ్చే అవకాశం చెప్తారు, ఈ ఇబ్బంది వస్తుంది జాగ్రత్తగా ఉండమని చెప్పి. మనం ఎవరితో మాట్లాడకపోతే మనకి ఎవరు చెప్పరు కదా. అందువల్ల అందరితో కలవాలి. ఊహించిన చిక్కులు ఇబ్బందులు ఉంటాయి, తట్టుకునే శక్తి కూడా ఉంటుంది. ఎక్కడ కూడా మీకు the world card, చుట్టూ చాలా సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ, ఎంత తోకలు లాగేవాళ్ళు, ఎంత పొడిచేవాళ్ళు ఉన్నా కానీ తట్టుకుని బయటపడే అవకాశం ఉంటుంది. అందువల్ల అందరితో కలవాలి, నోరు విప్పి మాట్లాడాలి. ఫ్యూచర్ కార్డులో కూడా అంతర్మదనం, మనం చేసిన పని సరైందా సరైంది కాదా, సలహాలు ఏ సలహా తీసుకోవాలి, ఏ సలహా వినాలి, అర్థం కాని అయోమయ స్థితి, చికాగ్గా జిగ్జాగ్గా ఉంటుంది. సహనంతో ఉండాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ కప్స్. అంతర్మదనం మీకు ఇదే, మీరు ఏదో ఆశిస్తారు, మీరు అనుకున్నది జరగదు, అనుకున్నంత సపోర్ట్ ఉండదు, కానీ ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి. మౌనంగా ఉండండి. ఎవరి విషయంలో ఏది అతిగా స్పందించద్దు, ఎవరి విషయంలో కూడా అతిగా స్పందించద్దు. కుటుంబ విషయాల్లో మౌనంగా ఉండి మీ పాత్ర మీరు పోషించండి. సామాజిక విషయాల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు, మీరు మాట్లాడే మాటలు తొందరపడద్దు, నిదానంగా ఉండండి. మాట అన్న తర్వాత నేను ఎరే అనవసరంగా అన్నానని చెప్పి బాధపడే ఉపయోగం ఉండదు. అందువల్ల నోరు జారద్దు, మాట జారద్దు. ఏం చేసినా కానీ ఏం మాట్లాడినా కానీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ ఆలోచించుకోవాలి, రైట్ are రాంగా అనేది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of cups, change of job, change of location అంటే ప్రయత్నం అవకా ప్రయత్నం అవకాశం ఉంటుంది. కానీ చివరి నిమిషంలో ఆగిపోయే అవకాశం ఉంటుంది. బలమైన మార్పులు ఏం కోరుకోవద్దు ఈ సమయంలో, కోరుకుంటే వ్యతిరేకంగా ఉంటాయి. నడవనేయండి, నడిచేది నడవనేయండి. ఏదో ప్రయత్నం చేస్తే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ప్రాజెక్ట్ మారిపోవాలని కానీ, లేదా వేరే జాబ్ మారిపోవాలని కానీ ఇలాంటి ప్రయత్నాలు ఇప్పుడు ఏం చేయకండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, అవకాశం తక్కువగా ఉంటుంది ఉద్యోగం రావడానికి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్, మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనులు తలదూర్చొద్దు. మీకు వదిలే మీ పని పక్కన పెట్టి పక్క వాళ్ళు సాయం చేయడం ఈ పనులు మానుకొని సమాజ సేవ చేయడం మంచిదే, కానీ మీరు డబ్బు సంపాదించి మీరు బాగుంటే ఇక్కడ సమాజ సేవ చేసేది. అందువల్ల మీ లిమిట్లో మీరు ఉండండి, అనవసరంగా ఎందులో కూడా తలదూర్చొద్దు, ఎవరికి సలహాలు చెప్పొద్దు, అనవసర విషయాలు తలదూర్చొద్దు దేంట్లోనూ. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ ఆర్థికంగా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఏస్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా కూడా ఏ ఇబ్బందులు ఉండవు, బాగుంటుంది. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే తగ్గుతాయి, బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఫస్ట్ పది రోజుల కాలం స్తబ్దంగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి అర్థం కాని చికాకుగా అయోమయంగా ఉంటుంది. తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హీరోఫాంట్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంపరర్, సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజిషియన్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, మగవారు చాలా బాగుంటుంది. మీకున్న ఎక్స్పీరియన్స్ కానీ మీకున్న పరిజ్ఞానం వీటిని గుర్తింపు వస్తుంది. ఒక సమస్యకి రెండు మూడు రకాల పరిష్కారాలు ఉంటాయి, అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. అందువల్ల మీరు గుర్తింపు తెచ్చుకుంటారు, గౌరవం పొందుతారు, ఎక్కువ గౌరవం పొందుతారు రావాల్సిన దానికంటే కూడా బాగుంటుంది. ఆడవారికి నిస్సారంగా బద్ధకంగా ఉంటుంది. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఏ పని మనసు లగ్నం కాదు, ఎవరితో మాట్లాడబుద్ధి కాదు, డిస్టర్బ్డ్గా ఉంటుంది మొదటి వారం. రెండో వారం కొంత నెమ్మదిగా సర్దుకుంటుంది. వైవాహిక జీవితంలో చెప్పుకునే సమస్యలే ఉండవు. జీవితాన్ని అనుభవించాలి, హ్యాపీగా భార్యాభర్త టైం స్పెండ్ చేయాలి, ఈ రకంగా అనుకోవాలి తప్ప ఏదో చేయాలి, ఒకరినొకరు డామినేట్ చేయాలని ప్రయత్నం చేయవద్దు. మీరందే కరెక్టు, మీరు చెప్పింది వినాలనే భావన నుంచి బయటకు వచ్చి భార్యాభర్త హ్యాపీగా ఉండాలని ఆలోచించండి, బాగుంటుంది. సంతానపరంగా బాగుంది. సంతానానికి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, సంతానానికి బాగానే ఉంది. విద్యార్థుల పిల్లలు కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని తడబాటొద్దు, స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చినప్పుడు అది మంచి జాబ్ అయితే తీసుకోండి, లేదా రిజెక్ట్ చేసి ఇంకో జాబ్ ట్రై చేయండి. నక్షత్రాల మేరకు తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ కప్స్ చెప్తా. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of pentacles. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. మూలా నక్షత్రం వాళ్ళకి జాబులు ఏదో మార్పులు అనేవి కనబడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మిమ్మల్ని కంటిన్యూ కంట్రోల్ చేసి కంటిన్యూ ఇబ్బంది పెట్టే ఉద్యోగంలో ప్రాజెక్టు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రాజెక్టులో ట్వంటీ ఫోర్ అవర్స్ సపోర్ట్ చేయాలి, ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ కాకుండా రౌండ్ the clock ఎవరికైనా సపోర్ట్ చేసిన కొన్ని జాబ్స్ ఉంటాయి. అలాంటి వాటిలో పడ్డారంటే ఇరుక్కుపోతారు. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. ప్రాజెక్టులో చేంజెస్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. కంటిన్యూ మానిటరింగ్ ఉంటుంది మీ మీద, కంటిన్యూ అబ్జర్వేషన్ ఉంటుంది. పనిలో ఎస్కేప్ అయ్యారంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా కొంతమందికి కనబడుతుంది. పూర్వాషాఢ వాళ్ళు చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. ఉత్తరాషాఢ వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీ పని మీరు చేసుకోండి. ఎవరి వాళ్ళు ఎదుటి వాళ్ళు మెప్పు పొందాలి, ఎదుటి వాళ్ళు గుర్తించాలి, మిమ్మల్ని ఆకర్షించే ప్రయత్నాలు చేయవద్దు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు, మోసపోవద్దు. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. ఓం సాం శరవణ భవాయ నమః. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి.
Five of pentacles. రాహుగ్రహాన్ని ఆరాధన చేయండి, శివారాధన చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. ఎస్ ఆఫ్ సోర్డ్స్. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీరు మీరు చేసుకుంటే ఏదైనా రుద్రాభిషేకం ఏదైనా చేయించుకోండి, శివారాధన చేసుకోండి, అందుకని ప్రత్యేక పరిహారం ఏది కూడా అక్కర్లేదు. ఈ పరిహారాన్ని కూడా మనకి ఎనిమిదో తారీఖు జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఆ రోజు మహాలక్ష్మితో హోమాలు ఉంటాయి, దాంతోపాటుగా గ్రహణ పరిహారాలు ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి చూడండి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. శుభం భూయాత్.